ఇప్పటి వరకు ఆకాశాన్ని తాకే భవంతులను చూశారు, కానీ ఆకాశాన్ని తాకే విద్యుత్ బ్యాటరీలను చూశారా? ఆకాశాన్ని తాకే విద్యుత్ బ్యాటరీలను చూశారా అంటే చాలామంది లేదనే సమాధానం చెప్తారు. ఆకాశాన్ని తాకే బ్యాటరీలా అని ఆశ్చర్యపోకండి. అతిపెద్ద విద్యుత్ బ్యాంకులు తయారు చేసి కరెంటు కొరతను తీర్చే ఆకాశ హర్మ్యాల లాంటి బ్యాటరీలు రాబోతున్నాయట. ఇప్పటికే ఆ రకమైన నిర్మాణాలకు ప్రయత్నాలు కూడా మొదలయ్యాయి. విద్యుత్ బ్యాటరీలు ప్రపంచంలోనే ఎత్తైన నిర్మాణాలుగా మారనున్నాయట. Burj Khalifa, One World Trade వంటి నిర్మాణాలను డిజైన్ చేసిన Skidmore, Owings and Merrill, power backup సంస్థ అయిన ఎనర్జీ వాల్ట్ అనే కంపెనీలు అతి ఎత్తైన బ్యాటరీల నిర్మాణానికి ఎంఓయూ కూడా చేసుకున్నాయి. దీంతో త్వరలోనే పనులు కూడా మొదలుపెట్టనున్నాయి. ఈ రెండు సంస్థలు కలిసి భారీ బ్యాటరీ బ్లాక్లతో కూడిన ఆకాశ హర్మ్యాలను నిర్మించనున్నాయి. భారీ బ్యాటరీల ఎత్తు తొమ్మిది వందల ఎనభై ఐదు అడుగుల నుంచి మూడు వేల మూడు వందల అడుగుల వరకు ఉండనుంది. వీటిల్లో విద్యుత్తును నిల్వ చేస్తారు. విద్యుత్ డిమాండ్ పెరిగినప్పుడు ఈ బ్యాటరీల నుంచి సరఫరా చేస్తారు. డిమాండ్ తగ్గినప్పుడు ఉత్పత్తి అయ్యే విద్యుత్తును వీటిలో నిల్వ చేస్తారు. ఎనర్జీ వాల్ట్ సంస్థ ఇప్పటికే చైనాలో నాలుగు వందల తొంభై రెండు అడుగుల ఎత్తైన పవర్ బ్యాకప్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు ప్రపంచంలో రెండు వేల ఏడు వందల పదిహేడు అడుగుల హైట్తో ఎత్తైన భవనంగా బుర్జ్ ఖలీఫా ఉంది. సో విద్యుత్ బ్యాటరీల ఎత్తు బుర్జ్ ఖలీఫాను అధిగమించనున్నాయన్నమాట.